Akashvani Adilabad 100.2 FM మనసు నిండా పుస్తకంతో కార్యక్రమంలో ఎస్.రాజవర్ధన్ చదివి వినిపించిన సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం 47వ భాగంలో ప్రముఖ గాయకుడు ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ గురించి జీవిత విశేషాలిందాం.
మృదుమధురమైన సంగీతాన్ని వినిపించే ఘరానా kirana gharana. ఆ ఘరానా సంగీతాన్ని అద్వితీయంగా మలచి ఈనాటికి అమృత రసాస్వాదననందిస్తున్న సంగీత పద్ధతిని అభివృద్ధిపరిచిన మహనీయుడు, ప్రాతస్మరణీయుడు ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్. సంగీత రసజ్ఞుల చేత సచ్చే స్వరోంకా దేవత అనిపించుకున్న మహానుభావుడతడు. త్యాగరాజస్వామి వారు శ్రీరాగంలో తలచుకున్న ఎందరో మహానుభావుల కోవలో ఉస్తాదును చేర్చవచ్చు. భారతదేశంలోని అన్ని ఘరానా సంగీతాలలోకెల్లా అధిక మాధుర్య గుణమున్న ఘరానా kirana ఘరానానే అని చెప్పటం అతిశయోక్తి కాదు. అన్ని ఘరానా సంగీతాలను ఆకళింపు చేసుకున్న పండిత్ జగన్నాథ్ బువా పురోహిత్ అభిప్రాయం ప్రకారం ఎన్ని ఘరానా సంగీతాలను నేర్చినప్పటికీ kirana gharana పద్ధతి ద్వారానే స్వర సంస్కారం ఏర్పడుతుంది అని.
బ్రో, మళ్ళీ రూఫ్ రిపేర్. ఇంకా సమస్య లేదు. ఇప్పుడు నేను డ్యూరాషైన్ సుప్రీంతో అప్గ్రేడ్ చేస్తున్నాను. తరచూ రిపేర్స్ కి టైం వేస్ట్ ఎందుకు?
ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ ఉత్తరప్రదేశ్లోని షెహరాన్పూర్ దగ్గరి కిరాణా అనే గ్రామానికి చెందిన ఒక సంప్రదాయ సంగీత కుటుంబానికి చెందినవాడు.
డ్యూరాషైన్ సుప్రీం తో అప్గ్రేడ్ చేయండి. బలమైనది, పటిష్టమైనది మరియు మన్నికైనది. తెలంగాణ.
ఈ ఘరానా మూల పురుషులు ఉస్తాద్ గులాం అలీ, ఉస్తాద్ గులాం మౌలా. గులాం అలీ కుమారుడు ఉస్తాద్ కాలే ఖాన్. ఈ ఉస్తాద్ కాలే ఖాన్ తనయుడే ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్. ఈ ఘరానా మూలతః బీన్కారీ ఘరానా, అనగా వాద్య సంగీతమే కాని గాత్ర సంగీతానికి ప్రాధాన్యత లేని ఘరానా. abdul karim khan saheb కూడా తొలుత సారంగీ వాదకుడు, తబ్లా, సితార్ కూడా నేర్చుకున్నాడు. తమ ఘరానాకు సంబంధించిన బీన్ అంటే వీణ వాయించడంలో కూడా పట్టును సాధించినాడు. కానీ అతనికి గాత్ర సంగీతం పైననే మక్కువ. అదీగాక ఆ కాలంలో భూగంధర్వ బిరుదాంచితుడైన ఉస్తాద్ రెహమత్ ఖాన్ సాహెబ్ గాత్ర సంగీతానికి ఆకర్షితుడై తాను గాత్ర సంగీతం వైపుకు మరలి తండ్రి వద్ద, పినతండ్రి వద్ద సంగీతాన్ని సాకల్యంగా నేర్చుకొని తన సోదరులైన అబ్దుల్ హమీద్ ఖాన్, అబ్దుల్ హక్ ఖాన్లను తోడు తీసుకొని తన సంగీత శాస్త్ర పాండిత్యాన్ని పరీక్షించుకొనుటకు దేశాటనకు బయలుదేరినాడు. ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ గాత్రం మధురమైనది. ఆయన సంగీతానికి రసజ్ఞులైన శ్రోతలు, రాజా మహారాజాలు బ్రహ్మరథం పట్టినారు. ఉత్తర దక్షిణ ప్రాంత భేదాలు లేకుండా దక్షిణాదిలో కూడా తన సంగీతాభిమానులను తయారు చేసుకున్నాడు.
ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ను స్వాగతించడానికి, తిరిగి సాగనంపడానికి అభిమానులు ఏనుగుతో తరలి వచ్చేవారంటే అతడెంతటి సంగీతజ్ఞుడో అర్థం చేసుకోవచ్చు. ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ను తమ ఆస్థాన విద్వాంసునిగా నియమించుకోవడానికి రాజులు, మహారాజులు, సంస్థానాధీశులు, నవాబులు పోటీ పడేవారు. చివరికి బరోడాలోని షాయాజీరావు గాయక్వాడ్ ఆస్థాన విద్వాంసునిగా నియుక్తుడై అక్కడ 3 సంవత్సరాల పాటు ఉండిపోయినాడు. రాజకుటుంబానికి చెందిన సర్దార్ మారుతీరావు మానే కూతురు తారాబాయి మానే ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ వద్ద సంగీతం నేర్చుకునడానికి వచ్చేది. వారిద్దరు కలిసి ముంబాయి వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నారు. కొన్నాళ్లు పూణేలో కూడా నివసించినారు. ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్, తారాబాయి మానే దంపతులకు 3 కూతుర్లు, 2 కుమారులు. పెద్దబ్బాయి సురేష్ బాబు మానేకు మాత్రం ఉస్తాద్ శిష్యరికం లభించింది. సురేష్ బాబు గాత్రం అచ్చంగా అబ్దుల్ కరీం ఖాన్ వలెనే మధురంగా ఉంటుంది. అతను తన చెల్లెళ్ళు హీరాబాయి బరోడేకర్ను మంచి గాయికగా మలచినాడు. ఆవిడ తన చెల్లె సరస్వతీ రాణికు సంగీతం నేర్పింది. మిగతా కమలాబాయి అనే చెల్లెలు, కృష్ణారావు అనే తమ్ముని గురించి వివరాలంతగా లభించవు. హీరాబాయి బరోడేకర్ తన కాలంలో గొప్ప సంగీతజ్ఞురాలిగా పేరు పొందింది. ఆమె గాత్రం విన్నవారు ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ గాత్రం విన్నంత ఆనందాన్ని పొందేవారు. ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ గానం వినుట ఒక అమూల్యానుభూతి, భక్తితో జ్ఞాపకం చేసుకోదగ్గది. హీరాబాయి బరోడేకర్ పాట వింటూ ఉంటే ఆ అమర గాయకుడు స్ఫురణకు వచ్చి ఎంతో బెంగగా ఉంటుంది. అమూల్యమైన వస్తువును పారవేసుకున్న వెల్తి కనిపిస్తుంది. హీరాబాయి పాట వింటూనే ఆ అప్పటి ఆనందాన్ని మళ్ళీ అనుభవించవచ్చు ఆ కొంతసేపు అన్నారు ఆచంట జానకీరామ్ గారు తమ నా స్మృతి పథంలో అనే గ్రంథంలో. ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ సంగీతం స్వరప్రధానమైనది. లయ కంటే శృతి మాధుర్యానికే అధిక ప్రాధాన్యతనిచ్చేవారు. రాగంలో లీనమై గానం చేసేవారు. ఆధార షడ్జమంతో రాగాలాపన ప్రారంభించగానే శ్రోతలు మంత్రముగ్ధులై ఆ దివ్యనాదంలో నిమగ్నులైపోయేవారు. ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ కళ్ళు మూసుకొని భావ సమాధిలోకి వెళ్ళిపోయేవారు. తమతో పాటు శ్రోతలను కూడా తీసుకొని పోయేవారు. ఉస్తాద్ గానం విన్నవారు ఒక మానవ మాతృని కంఠం నుండి వెలువడుతున్న స్వరాలు కావవి. ఏ స్వర్గలోకాల నుంచో అలలు అలలుగా తేలివస్తున్న పరిమళ భరితమైన దివ్యస్వరాలు కాబోలని భ్రమపడేవారని చెప్పుకుంటారు. ఇటువంటి భావాన్నే తమ గ్రంథంలో వ్యక్తపరిచినారు ఆచంట జానకిరామ్ గారు. రాగభావం అతి సున్నితమైనది. 7 మల్లెపూల ఎత్తు తూగుతుంది. లయకు ప్రాధాన్యతనిస్తే స్వరమిక్కడ కందిపోతుందోనని లయకారీ తాన్లు బోల్తాన్లు వేసేవారు కాదు ఉస్తాద్.
గంభీరంగా సాగే గంగా ప్రవాహం వలె వారి గాత్రం సాగిపోయేది. ఉస్తాద్ వలెనే అతని స్వరాలు కూడా నిరాడంబరంగా ఉంటాయి. ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ బక్కగా పీలగా ఉండేవారు. అర్ధనిమీలిత నేత్రాలతో ఏదో ఆలోచన మగ్నమై ఉన్నట్లు కనబడేది అతని ముఖం. అట్లాంటి నేత్రాలు హీరాబాయి ముఖంలో చూడవచ్చు. షేర్వాణి, చుడీదార్ పైజామా, తలపై సరిగంచులు కలిగిన ఎర్రటి గల్లగల్ల పట్టా చుట్టుకునేవారు. అతని ఆకారం చూడగానే నతమస్తకులు కావలసిందే ఎంతటి వారైనా. ఉస్తాద్ సంగీతం వలనే అతని స్వభావం కూడా చాలా శాంతమైనది. శిష్యవత్సలుడతడు. ఎందరో శిష్యులను తమ ఇంట్లో ఉంచుకొని భోజనం పెట్టి సంగీతం నేర్పేవారు. ఉచితంగా సంగీత విద్యాదానం చేసినారు. శిష్యుల ఇండ్లకు వెళ్ళి వారిలోని కళను గుర్తించి బలవంతంగా నేర్పేవాడు. రాంభావ్ కుంద్గోల్కర్ అనే శిష్యుడు మధుర కంఠస్వరం గలవాడు. ఉస్తాద్ పట్టశిష్యుడు. కానీ నాటకాల పిచ్చితో మరాఠీ నాటకాల్లో సుభద్ర వేషం వేసి నాట్యగీతాలు పాడడంలో అభిరుచి కనపరిచేవారు. అతన్ని తన తోవకు తెచ్చుకొని నాటకాలను మాన్పించి చక్కటి సంగీతజ్ఞుడిగా తీర్చిదిద్దినాడు ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్. ఈ రాంభావ్ కుంద్గోల్కర్ తర్వాత సవాయి గంధర్వగా పేరుగాంచినాడు. గంగూబాయి హంగల్, పండిత్ భీమ్సేన్ జోషి, ఫిరోజ్ దస్తూర్, బసవరాజ్ రాజ్గురు వంటి దిగ్గజాలైన సంగీతజ్ఞుల గురువుగా మన్ననలు అందుకున్నది ఈ రాంభావ్ కుందుగోల్కరే. సంగీతంలో తరతమ భేదాలు లేవని నమ్మినవాడు ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్. ఠుమ్రీలు, నాట్యగీతాలు కూడా గానం చేసినాడు. కొన్నాళ్లు మైసూరు మహారాజా ఆస్థాన విద్వాంసునిగా మన్ననలు అందుకున్నాడు. అక్కడ కర్ణాటక సంగీతజ్ఞుల వద్ద ఆ సంగీతపు మెలకువలు తెలుసుకున్నాడు. ముఖ్యంగా హిందుస్థానీ సర్గం కర్ణాటక సంగీతంలో ఎట్లా పలికించవచ్చు లాంటి విషయాలను తులనాత్మకంగా అధ్యయనం చేసినాడు. దక్షిణాదికి వచ్చినప్పుడు వాతాపి గణపతిం భజే అనే దీక్షితర్ కృతితో కచేరీ ప్రారంభించి తమిళుల మన్నన పొందేవాడు. ఉస్తాద్ గానం చేసిన రామనీ సమానమెవరురా అనే త్యాగరాజస్వామి వారి కృతి ఖరహరప్రియ రాగంలో వినవచ్చు. ఈ కృతి గురించి కూడా ఆచంట జానకిరామ్ గారేమన్నారో వారి మాటల్లోని. రామనీ సమానమెవరు రఘువంశోద్ధారక శ్రీరామనామ సంకీర్తనము చేస్తున్నారు abdul karim khan, అమర గాయకుడు. రామభక్తి పరవశుడై పాడుతున్నారు. బెంగుళూరులో మా ఇన్స్టిట్యూట్లో మొదట దాక్షిణాత్య సంప్రదాయంలో పాడి వినిపించినారు.
సంగతులతోనూ స్వరకల్పనతోనూ కచేరీ పద్ధతిని ఒక్క క్షణం ఆగి, నేను పాడిన పాట మీకు అర్థమైందా అని అడిగి, పాడవలసిన పద్ధతి ఇది కాదు, ఇది భక్తి గీతం, ఇలా పాడితే ఎలా ఉంటుందో వినండి అని పాడనారంభించినారు ఆయన. ఆయన వెలిబుచ్చిన భక్తి రసానికి శిలలు ద్రవిస్తాయనడం అతిశయోక్తి కాదు. ఎంతో ఊహిస్తూ, ఎంతో ఊహింపజేస్తూ, ఎంతో అనుభవింపజేస్తూ నిజమైన రామభక్తిని వెల్లడించినాడాయన ఆ గానములో. ఏమి కంఠస్వరము! తరువాత ఆయన తనకు చాలా ఇష్టమైన యమన్ రాగమును ఆలాపన చేశారు. ఒక ముప్పావు గంట కాలం అనుకుంటా. మంత్రముగ్ధులైనట్లు కూర్చొని విన్నాం. ఆయన ఆవేదన, అన్వేషణ, ఆశ, నిరాశ ఆ ఆలాపనలో క్షణక్షణమూ ఏదో కొత్త అందము కనిపించేది. ఆ రసవాహినిలో ఆయన మనుష్యమాత్రుడు కాదు అనిపించేటంతటి మాధుర్యం కురిపించారు. ఎంత హాయి, ఎంత తేజస్సు! ఆయన పాట వింటూ ఉంటే జన్మాంతరమందు ఎప్పుడో జరిగిపోయిన పూర్వగాథను గురించిన స్మృతులను ఆర్ద్ర ఉదయంతో పునశ్చరణ చేసుకుంటూ ఉన్నట్లు ఉంటుంది. ఏదో అపూర్వమైన స్వప్నసీమలోకి తీసుకొని పోతారు. కానీ అక్కడ విడిచిపెట్టరు. చటుక్కున మెలకువ వస్తుంది. ఉలిక్కిపడి తిరిగి ఈ లోకానికి వస్తాము. ఇట్లా సాగిపోతుంది ఆచంట జానకిరామ్ గారి నా స్మృతి పథంలో అనే గ్రంథంలో. Ustad Abdul Karim Khan Saheb గాత్ర మాధుర్యమంతా ఆచంట జానకిరామ్ గారి మాటల్లోనే వచ్చేసింది. మైసూరు సంస్థానంలో ఉన్నప్పుడు ఉస్తాదును సంగీత రత్న బిరుదుతో గౌరవించినారు. అయితే ఉస్తాద్ ఎక్కడా నిలకడగా ఉండలేదు. ముంబై, పూణేలో చాలా నాళ్ళున్నారు. కానీ అతనికి ఇష్టమైన ప్రదేశం మాత్రం మహారాష్ట్రలోని మీరజ్. చివరి నాళ్లలో మీరజ్లోనే గడిపినారు కనుక అక్కడే ప్రతి సంవత్సరం ఆగస్టు మాసంలో ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ స్మృతి సంగీత సమారోహాలు భారీ ఎత్తున నిర్వహించే సంప్రదాయం ఈనాటికి అప్రతిహతంగా సాగుతూనే ఉన్నది. ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ సోదరపుత్రుడైన ఉస్తాద్ అబ్దుల్ వహీద్ ఖాన్ సాహెబ్ కూడా కిరాణా ఘరానాకు చెందిన అంతటి ఉస్తాదే. కానీ ఆస్తమా వ్యాధిగ్రస్తుడు కనుక కచేరీలు ఎక్కువగా చేయలేదు. గాయనాచార్యునిగానే ఉండిపోయినాడు. అతని వద్దనే హీరాబాయి బరోడేకర్ గందాబంద శిష్యురాలై kirana gharana సంగీతాన్ని సాకల్యంగా నేర్చి ఆ ఘరానా సంగీతాన్ని విశ్వవ్యాప్తం చేసింది. గజల్ క్వీన్గా శ్రోతలచే ప్రశంసలందుకున్న బేగం అఖ్తర్ కూడా ఉస్తాద్ అబ్దుల్ వహీద్ ఖాన్ సాహెబ్ శిష్యురాలే. ప్రముఖ నేపథ్య గాయకుడు మొహమ్మద్ రఫీ కూడా కొంతకాలం ఉస్తాదును సేవించుకొని kirana gharana సంగీతాన్ని నేర్చుకున్నాడు. ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ బాణీ అయిన kirana gharana సంగీతం ఈనాడు తామర తంపరగా వ్యాప్తి చెందింది. ఖాన్ సాహెబ్ శిష్య ప్రశిష్యులు ఈ ఘరానా సంగీతాన్ని విశ్వవ్యాప్తం చేసినారు.
Ustad Abdul Karim Khan Saheb పట్టశిష్యుడైన సవై గంధర్వ అతని ప్రముఖ శిష్యగణంలో గంగూబాయి హంగల్, పండిత్ భీమ్సేన్ జోషి, పండిత్ ఫిరోజ్ దస్తూర్, పండిత్ బసవరాజ్ రాజ్ గురువులు ప్రముఖులు. వీరి శిష్య ప్రశిష్యులకు లెక్కలేదు. ఇంకా abdul karim khan saheb శిష్యులు గణపతిరావు గురువు, విశ్వనాథ్ బువా జోషి, బాలకృష్ణ బువా కపిలేశ్వర్, దశరథ్ బువా మూళి, శంకర్రావు సర్నాయక్, అనంతరావు గాడ్గిల్ వంటి వారున్నారు. పండిత్ సురేష్ బాబు మానే అయితే పుత్రుడే. అతని ద్వారా హీరాబాయి బరోడేకర్, సరస్వతీ రాణి, మాలతీ పాండే, మాణిక్ వర్మ, సదాశివరావు జాధవ్, డాక్టర్ ప్రభా అత్రే వంటి ఎందరో విఖ్యాతిగాంచిన గాయికా గాయకులు kirana gharana సంగీతాన్ని వినిపిస్తున్నారు. ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ గాత్ర సంగీతమేగాక బల్వంతరావు రూడ్కీకర్, శంషుద్దీన్ ఖాన్లకు తబ్లా, బల్వంతరావు మానేకు షహనాయి, విఠల్రావు కోర్గాంకర్కు హార్మోనియం నేర్పినాడు. విఖ్యాత గాయిక కేసర్బాయి కేర్కర్ కూడా తొలుత కొన్నాళ్లు ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ వద్ద kirana gharana సంగీతం నేర్చింది. తర్వాత అత్రోలి జైపూర్ ఘరానాకు చెందిన ఉస్తాద్ అల్లాదియా ఖాన్ సాహెబ్ శిష్యరికం చేసి విశ్వవిఖ్యాత గాయికగా పేరు పొందింది. హిందుస్థానీ సంగీతంలో శిఖరాయమానంగా వెలిగిన ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ను ఉత్తర దక్షిణ సంగీత వారధిగా గుర్తిస్తారు విమర్శకులు. కర్ణాటక సంగీతాన్ని నేర్చి దక్షిణాది వారి ఆదరాభిమానాలు పొందిన తొలి హిందుస్థానీ గాయకుడు ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ మాత్రమే అంటే అతిశయోక్తి కాదు. కర్ణాటక సంగీతానికి వేదికగా నిలిచిన మద్రాసు పట్టణంలో ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ పలుసార్లు కచేరీలు చేసినాడు. అతను ఎప్పుడు మద్రాసు వచ్చినా బస చేసేది మాత్రం ప్రముఖ నట గాయకుడు చిత్తూరు వి నాగయ్య గారింటనే అనేది చారిత్రక సత్యం. వారిద్దరి అనుబంధం అపురూపమైనది. కర్ణాటక సంగీతం నేర్చుకోకుండా తమ హిందుస్థానీ సంగీతంలోనే దక్షిణాది వారి ఆదరాభిమానాలు చూరగొని అదే మద్రాసు పట్టణంలో కచేరీలు చేసిన మరొక విద్వాంసుడు ఉస్తాద్ బడే గులాం అలీ ఖాన్ సాహెబ్. ఇతను ఎప్పుడు మద్రాసు వచ్చినా ప్రముఖ నేపథ్య గాయకుడు ఘంటసాల గారింట్లో బస చేసేవారు. అది కూడా 2-3 నెలలు. ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ శిష్య ప్రశిష్యుల గురించి చెప్తూ ఒక ముఖ్యమైన శిష్యురాలిని గురించి చెప్పడం మర్చిపోయినాను. ఆమె కిరాణా ఘరానాకు చెందిన అగ్రశ్రేణి గాయిక, మలికాయే ముసికి అంటే సంగీత సామ్రాజ్ఞి అనే బిరుదు పొందిన రోషనారా బేగం. ఈవిడ ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ పట్ట శిష్యురాలేగాక సోదర పుత్రిక, కిరాణా ఘరానాకు చెందిన మొట్టమొదటి గాయిక. దేశ విభజన సమయంలో పాకిస్తాన్ వెళ్ళిపోయింది. కానీ ఇక్కడ ఆవిడ అభిమానులు కొల్లలు. రోషనారా బేగం ప్రభావం పర్వీన్ సుల్తానా మీద ఉన్నదని చెప్పాలి.
కానైతే విదుషి పర్వీన్ సుల్తానా పాటియాలా ఘరానాకు చెందిన గాయిక. అయితే ప్రస్తుతం kirana gharana కు చెందిన ఉస్తాద్ దిల్షాద్ ఖాన్ సాహెబ్ను వివాహమాడిన తర్వాత ఆమె గాత్రం కూడా kirana gharana గాత్రంలాగా మారిపోయి శాంత గంభీరంగా సాగుతున్నది. ముందటంతటి దూకుడు లేదు. kirana gharana కోడలైంది కదా. kirana gharana స్వరాలు శాంత స్వభావం కలిగినవి. కానీ రోషనారా బేగం ఆ స్వరాలను పరుగులు పెట్టించింది. స్వరాలతో ఆటలాడుకున్నది. స్వరంపైన అద్భుతమైన నియంత్రణ ఉన్నదామెకు. ఆ సర్కస్ ఫీట్లు అబ్బురపరుస్తాయి, ఆశ్చర్యానందాలను ఏకకాలంలో కలిగిస్తాయి. ఈ లక్షణాలన్నీ విదుషి పర్వీన్ సుల్తానాలోనూ కనిపిస్తాయి. అందుకే ఆమెతో పోల్చినాను. ఎంత గొప్ప కళాకారుడైనా జరామరణాలను తప్పించుకోలేడు అనేది సత్యం. గాయకుడు లేదా వాదకుడు మరణిస్తే రికార్డుల రూపంలో విని ఆనందిస్తున్నాం కనుక వారిని అమరులు అనడంలో తప్పులేదు. ఇంతటి ఖ్యాతిగాంచిన ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ 1937వ సంవత్సరం అక్టోబర్ 27వ తేదీన తమ 65 సంవత్సరాల వయస్సులో స్వర్గస్థులైనారు. ఈ విషయాన్ని ప్రముఖ సంగీత విశ్లేషకులు డాక్టర్ సామల సదాశివ గారి మాటల్లో, ఒక పర్యాయం మద్రాసులో ఉండగానే ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్కు పాండిచ్చేరి నుంచి అరవింద యోగి పిలుపు అందింది. అరవిందుడెంతటి సంగీత ప్రియుడో అందరికీ తెలిసిందే. దిలీప్ కుమార్ రాయ్ అరవిందుని ఆస్థాన గాయకుడు. 27 అక్టోబర్ 1937 నాడు పాండిచ్చేరికి ట్రైన్లో బయలుదేరినాడు ఖాన్ సాహెబ్. కొన్ని స్టేషన్లు ప్రయాణం చేసిన తర్వాత అతనిలో హృదయ వికారం ప్రారంభమైంది. ట్రైను ఆగిన చోట తాంబూరా పట్టుకొని దిగి ప్లాట్ఫామ్ పైన జా నమాజ్ పరుచుకొని కూర్చొని కొంతసేపు నమాజ్ చేసే ప్రయత్నం చేసి తర్వాత భైరవి రాగంలో ఒక చీజ్ మొదలుపెట్టినాడు. స్వరారోహణతో పాటు అతని ప్రాణవాయువులు కూడా అనంత విశ్వంలో లీనమైపోయినవి. ఇది ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ సంగీత యాత్ర.
ఇంతవరకు పుస్తకంతో కార్యక్రమంలో సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం 47వ భాగంలో ప్రముఖ గాయకుడు ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ గురించి జీవిత విశేషాలు విన్నారు.